అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసిస్తూ వేలాది దూతలతో నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచు ఉన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ యొక్క కరుణ దయగల హస్తాలు మా మీద ఉంచి, నీ కనుదృష్టి మా మీద ఉంచి తండ్రి, కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండగా, ఈ లోకములో పడిపోకుండగా నిన్నే గురిగా చేసుకొని జీవించే భాగ్యం మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. తద్వారా మా కుటుంబము, మా ప్రాంతము, మేము ఆశీర్వదింపబడి తండ్రి నీ నామమునకు మహిమ తెచ్చేవారిగా, నీ నామమునకు ఘనత తెచ్చేవారిగా నిలవబెట్టమని మా మనవులు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఒకరితో ఒకరు సమాచారం అందిపుచ్చుకునుట వీలు లేనప్పుడు ప్రజలు ఐక్యముగా ఉండుట అసాధ్యం. బాబెలు గోపురం దగ్గర జరిగినటువంటి భూమి విభాగింపబడిన మాటను మనము జ్ఞాపకం చేసుకుని ముందుకు కొనసాగుతున్నాం. ఆ విధంగా చేయటం వల్ల ఎలోహిం సహాయం పైన ఆధారపడకుండా మానవులు ఘనత సాధించలేరని మరి వారికి ఎలోహిం వారు బోధించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎలోహిం సహాయము పైన ఆధారపడకుండా మానవులు ఘనత సాధించలేరు, ఘనత వహించటం అసాధ్యము, ఐక్యముగా ఉండుట కూడా అసాధ్యము అనే విషయాన్ని వారికి తెలియజేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అబ్రహాము షారాకు, అబ్రహాము వంశావళి గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇందులో అబ్రహాము షారాకు ఇస్సాకు, అబ్రహాము అగరుకు ఇష్మాయేలు, అబ్రహాము కెదూరాకు జిమ్రాను, యొక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షువహు. ఈ విధముగా అబ్రహాం సంతానం వంశావళి గురించి మనము ఈ దినం తెలుసుకుంటున్నాం. రేపటి దినము కూడా అబ్రహాము యొక్క మరి ఇష్మా, ఇస్సాకు, ఇజ్రాయేల్ వీళ్ళందరికీ పుట్టిన వారి గురించి మనము ధ్యానించుకుంటాం. ఆమేన్.